అంటే బాలకృష్ణ పవన్ కళ్యాణ్ గారి హరహర వీరమల్లు సినిమా అనేది రిలీజ్ కాబోతుంది.
అది సూపర్ హిట్ ఆడిద్ది, బ్లాక్ బస్టర్ అవుతుంది ఇండస్ట్రీలో.
సో సినిమా
తెలంగాణ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రెండు స్టేట్లు కూడా సూపర్ హిట్, మంచి రెమ్యునరేషన్తో కొడతాడు చూడండి ఇండస్ట్రీ మొత్తం. ఏదో కావాలని అట్లా చేయడమేలే కానీ పవన్ కళ్యాణ్ మీద అంత టచ్ చేసే అంత లేదు.
కొంతమందిని సినిమాని బ్యాన్ చేస్తామని చెప్పేసి థియేటర్లో బంద్ పెడుతున్నారు.
ఏ చేయలేరు, ఎవరు చేస్తారు చెప్పండి? డిప్యూటీ సీఎం అయినా ఇండస్ట్రీ వాళ్ళంతా ఏంటంటే కావాలని పుకారు లేపడం, అది జరిగింది ఇది జరిగింది అంటమే కానీ అంతా ఫేక్ అది. మేము అలాంటి ఏం పట్టించుకోవద్దు. మంచిగా థియేటర్లకు వెళ్ళి చూడండి, మా చూసి మంచి రెమ్యునరేషన్ కూడా మా అందరికి ప్రజలకి సాయం చేసేటట్టు చూడండి. అది కథ, ఓకేనా?
అంటే పవన్ కళ్యాణ్ సినిమాకి ఎందుకు ఇలా చేయడం, వేరే సినిమాలకు చేసుకోవచ్చు కదా.
అదే అంతా కావాలని చేసేది. ప్రజలేమో ఆయనకున్న జన సైనికులు ఎవరు కూడా ఆయన తప్పు పడరు ఎప్పుడు కూడా. ఆయన 10 మందికి సాయం చేస్తాడు ఆయన. పిఠాపురంలో ఊరికనే గెలవాలి ఆయన, అర్థమైందా? 10 మందికి సాయం చేయగలడు, మంచి మంచి వ్యక్తి ఆయన. మా కొత్తగూడెం ఆయన వచ్చిండు, మంచి మంచి మెసేజ్ అనేది ఇస్తాడు ఆయన ఒక సినిమా తీసిండంటే.
మరి ఈ టైంలోనే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ టైంలోనే థియేటర్లో మూసేస్తాము అని ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది? మిగతా లాస్ట్ లో సినిమా అసలు ఏమి ఆడని సినిమాలు ఉన్నప్పుడు కూడా థియేటర్లకు లాస్ వచ్చినా కూడా ఆ టైంలో ఎందుకు సినిమాలు మూసివేస్తామని చెప్పేసి మేడం గారు,
ఇవి అన్నీ పొలిటికల్ డ్రామాస్, కావాలని చేసేటి ఇవన్నీ. అలాంటివి అనేది పట్టించుకోవద్దు జన సైనికులు. చూడాలి సినిమా ఏం మెసేజ్ ఇస్తుందని చూసి చెప్పాలి మెసేజ్ అనేది, అంతేలే కానీ ఎవరో ఏదో చెప్పినారని ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు. పవన్ కళ్యాణ్ సినిమా ఖచ్చితంగా ఆడుద్ది, మంచి మెసేజ్ అనేది ఇస్తాడు సినిమా ఇండస్ట్రీ నుంచి.
ఈ సినిమా మీద మీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
నాకైతే మంచి మంచి మెసేజ్ ఇస్తాడు సినిమా ఇండస్ట్రీ ద్వారాగా, మంచి ఓపు ఉందనేది నా ఆలోచన, అంతే. అందరూ కూడా అదే కోరుకోవాలని నేను కోరుకుంటున్నా. మనం థియేటర్కి పోవాలి, చూడాలి ఎట్లుంది ఏందనేది మంచి మెసేజ్ అనేది ఇవ్వాలి, అంతేలే కానీ తప్పుగా అనేది ఆలోచించకూడదు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఏమైనా ఉంటే మాట్లాడుకోండి, అట్లాలే కానీ తప్పుడు మెసేజ్ అనేది ఇవ్వద్దు.
ఏం చెప్తారు మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఏం చెప్తున్నా, థియేటర్లో పోయినప్పుడు గొడవలు గిడవలు ఏం చేయకండి, ఒకరితో చేయకండి. మంచిగా సినిమా చూసి మంచిగా పవన్ కళ్యాణ్కి మనం అందరం సపోర్ట్ చేస్తే రాబోయే రోజులకి ప్రజలకు మంచి సాయం చేస్తారని ఒక మెసేజ్ మాకు, అంతే. పవన్ కళ్యాణ్ మంచి వ్యక్తి అయినా, 10 మందికి సాయం చేసేటోడు ఆయన. ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి డిప్యూటీ సీఎంగా అయింది ఆయన. మనం కూడా అందరం మంచి ఒక మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
టికెట్ల కోసం వచ్చేసి ఇంతకుముందు ఇండస్ట్రీ వాళ్ళు ఏపీకి వెళ్ళినప్పుడు ఎంతో సపోర్ట్ చేశారు కదా. టికెట్ ప్రైజులు పెంచడం కోసం కావచ్చు, టికెట్ పెంచడానికి వెళ్ళినప్పుడు ఎంతో హెల్ప్ చేశారు. అలాంటి వ్యక్తికి ఇలా చేయడం అనేది ఎంత కరెక్ట్ అంటారు?
కరెక్టు అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరే విధంగా ఉంది, మనకాడ ఉన్న సిచ్యువేషన్ వేరే ఉంది. తెలంగాణలో అట్లా ఉండదు. కావాలని అది ఇది మెసేజ్లు ఇస్తారు అలాంటివి ఏం పట్టించుకోవద్దు. మంచి రెమ్యునరేషన్ చేయాలో, మనం కూడా మంచిగా చూపించాలో, మనం కూడా 10 మందికి సాయం చేసేటట్టు ఉండాలని నేను కోరుకుంటున్నాను, అంతే.
పవన్ కళ్యాణ్ గారు చాలా సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద కనబడుతున్నారు.
చాలా సంవత్సరాలు ఎందుకని చెప్పాలి మనం?
అంటే లాస్ట్ మూవీ చూసుకుంటే మన వకీల్ సాబ్ తర్వాత ఏ మూవీ లేదు కదా.
అజ్ఞాతవాసి ఇలా సినిమాలన్నీ తీసిండు కదా.
అంటే వకీల్ సాబ్ తర్వాత నుంచి రెగ్యులర్గా లేదు కాబట్టి 2-3 పైన అవుతుంది కదా.
ఎప్పుడు వచ్చేది కాదు, ఆయన పనిలో ఆయన బిజీగా ఉంటాడు. ఆయన ఇప్పుడు సీఎంగా, డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకు చాలా పనులు ఉంటాయి. మనం అలాంటివన్నీ మనం పట్టించుకోవద్దు. మనం కూడా మంచి మెసేజ్ ఆయనకు కూడా, సార్ మీరు కూడా ఒకసారి అర్థం చేసుకొని ఆ వీడియో ఆయనకు అందేలా చూడాలని మేము కూడా కోరుకుంటూ, సార్ మీరు మంచిగా ప్రజలకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.